అందరికీ నమస్కారం. కనకధారాస్తవం. ఈ కనకధారాస్తవం లేదా కనకధార స్తోత్రం అసలు ఎందుకు చదవాలి, దీని విశిష్టత ఏంటో ఒకసారి తెలుసుకుందాం. శ్రీ శంకరాచార్య విరచితంపైన శ్రీ కనకధారాస్తవం యొక్క విశిష్టత. శ్రీ శంకర భగవత్పాదుల వారు తన శిష్యగణంతో భిక్షాటన చేస్తూ ఒకానొక ఒకానొక గృహస్థురాలింటి ముంగిట నిలిచి భగవతి భిక్షాం దేహి అన్నారు. ఆ ఇంటి ఇల్లాలు కటిక దరిద్రురాలు. శంకరా శంకరాచార్యులు భిక్షాటనకు వచ్చారని గ్రహించి ఇంట్లో భిక్ష వేయడానికి ఏమీ లేకపోవడంతో భిక్ష వేయలేక భిక్ష భిక్షకుని పొమ్మనలేక తన దరిద్రాన్ని నిందించుకుంటూ మిన్నుకుండిపోయింది. మరలా శంకరాచార్యుల వారు భవతి భిక్షాందేహి అంటూ బిగ్గరగా పిలిచారు. గృహస్థురాలు కంగారు పడింది. ఇంటి తలుపులను ఓరగా తీసి, స్వామి ఉండండి, ఇంట్లో ఒక్క ఉసిరికాయ తప్ప మరేమీ లేదు, దాన్నే భిక్షగా సమర్పించుకుంటాను అంటూ బిడియపడుతూ బయటకు రాకుండా ఓరగా తీసిన తలుపులందు నుండి భిక్షను సమర్పించింది. అదిగో అప్పుడు చూశారు శంకరాచార్యులు, ఆమె జీవన జీర్ణ వస్త్రము ధరించి ఉంది. వంటిది వంటిని కప్పుకోవడానికి సరైన వస్త్రం లేక చిరిగిన ఆ వస్త్రం నుండి ఆమె దేహము బహిర్గతమవుతుంది. ఆమె కటిక దరిద్రాన్ని కల్లారా చూసిన శంకరాచార్యుల వారు చలించిపోయారు. కరుణార్త హృదయంతో కంటనీరు జా జాలువారుతుండగా అక్కడక్కడికి అమ్మా లక్ష్మీదేవి, ఈమెను కరుణించు తల్లి అంటూ లక్ష్మీదేవిని స్తుతించారు. లక్ష్మీదేవి స సాక్షాత్కరించి ఈ ఇల్లాలు గత జన్మ పా పాప ఫలితంగా ఇంతటి దరిద్రాన్ని అనుభవిస్తుంది అని చెప్పింది. అప్పుడు శంకరాచార్యుల వారు, అమ్మా, ఆమె ఒకానొకప్పుడు ఉసిరికను భిక్షగా సమర్పించింది కదా, ఆ దానగుణంతో సంతృప్తి చెంది ఆమెను కనికరించు మాత అని వేడుకున్నారు. శంకరాచార్యుల వారి మాటను కాద కాదనలేని లక్ష్మీదేవి ఆ గృహిణి ఇంట బంగారు ఉసిరికలను కురిపించింది. అందువల్లనే ఆ కనకధారాస్తవముగా ప్రసిద్ధి నొందింది. కనకధారాస్తవమును నిత్యం పారాయణ చేయవారు కుబేరునితో సరితూగగల వైభవాన్ని పొందగలరు. కావున సమస్త జనులు దీన్ని పఠించి సత్ఫలితాల నుండి తరింతురుగాక. ఇప్పుడు కనకధారాస్తవం పారాయణం ఒక్కొక్క యొక్క దాని వాక్యాలకి అర్థాన్ని తెలుసుకుందాం. వందే మందారం ఇందిరానంద కందలం అమందాన సందోహ బంధురం సింధురాననం. వినాయకుడి యొక్క ప్రార్థన అన్నమాట. నెక్స్ట్ కనకధారాస్తవము. అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాసు మామంగళ దేవతాయ. మొగ్గలే భూషణములుగా గల గానుగ వృక్షమును ఆడు తుమ్మెదల ఆశ్రయించినట్లు శ్రీహరి అంగాంగములన్నిటినీ బంగారు భూషణముల ఆశ్రయించినట్లు విష్ణు హృదయమును ఆశ్రయించి ఉన్న ఓ లక్ష్మీదేవి, సకల సంపదలకు ఆలవాలైన నీ క్రి నీ క్రిగంటి చూపును నాపై ప్రసరింపచేసి నన్ను సమస్త శోభుల శోభములతో దీవించుము.
ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారే ప్రేమత్ర పాపిని హితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రీతు దిశతు సాగర సంభవాయాః. నల్ల కలువలపై కలువలపై ఆడు తుమ్మెదల తుమ్మెదలు వ్రాలి మకరందమును గ్రోలుచు గ్రోలు చందనమున నీ ప్రియుడైన హరిచూపులు నీ చూపులతో కలవగానే సిగ్గు మొగ్గై కుంచించిపోయి వాలిపోయిన పోయిన అర్ధం ఆర్ద్రమైన క్రింది చూపులతో లజ్జయై విసి విలసిల్లు ఓ లక్ష్మీదేవి, నీ దయార్ద్రమైన ఆ క్రింద చూపులను ఒక్కంత మాపై కూడా ప్రసరింపచేసి మమ్మలను ఐశ్వర్యవంతులను ఐశ్వర్యవంతులనుగా గావించుము. విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్ష ఆనందహేతురధికం మద్విపిషోపి ఈశన్ నిషీదతు మైక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరం ఇందిరాయాః. నల్లని కలువ కాంతి వలె ప్రకాశించు లక్ష్మీదేవి వీక్షణము తన భక్తులను ఆమెయ సంపాదన సంపదలతో అత్యున్నత స్థానమును సహితము సిద్ధింపచేసి తన ప్రియుడగు శ్రీహరిని సైతము ఆనందంతో పరవశించునట్లు చేయగలుగుచున్నది. అంతటి మహిమగల లక్ష్మీదేవి తన క్రిగంటి చూపు నొక్కంతైనా నాపై నిలిపి ఆమెయే సంపద నొసంగుగాక. ఆమీలితాక్ష మద్గమ్య ముదా ముకుంద మానందకందమనిమేష మనంగదస్త్రం ఆకేకరసిత కననీక పద్మనేత్రం భూత్యే భువేనువం భుజంగ శయాంగనాయాః. తన ఓరచూపులతో శ్రీహరినే వీక్షించుచున్న భుజంగముపై పరుండిన శ్రీమన్నారాయణుడు నీపై గల ప్రేమచే మన్మథావస్థలకు లోనై అర్ధ అర్ధని అర్ధనిమీలిత నేత్రములతో అరమోడ్పు కన్నులతో ప్రేమగా రెప్పలార్పక నిన్నే తదేకముగా చూచుటచే కలిగిన సిగ్గుతో నువ్వు తలదించుకుని క్రింది చూపులతో ఓరగా చూస్తూ ఆ సర్వేశ్వరునికి సంతోషమును కలిగించి కలిగించు రీతిగా ఆ నీ యా యార్ధ చూపులకు మాపై కూడా ప్రసరింపచేసి మమ్ము సకల ఐశ్వర్యవంతులముగా చేయుదువుగాక. కాలాంబుదాలిం లలితో రసకైటభారే దారాదియే స్ఫూర్త్యాం తత్తంగనేవ మాతః సమస్త జగతాం మహనీయమూర్తి వర్ధానియే దిశతు భార్గవ నందనాయాః. దట్టమైన నల్లని మబ్బులతో మెరియు కాంతి చందనం చందంబున నీలమేఘ శ్యాముడును సుందర సుమనోహరుడు అగు శ్రీ విష్ణువునందు విశ్వమోహనమూర్తియు ఐశ్వర్యమునకు తల్లియగు లక్ష్మీదేవి తన కమనీయ రమణీయ రూపుల రూపములతో ఎట్లు ప్రకాశించున్నదో అట్టి మంజుల మోహనమూర్తియగు లక్ష్మీదేవి సమస్త జగత్తుకు సన్మంగళములను నొసంగుగాక. బాహ్యంతరే మూర్జితం సితకౌస్తుభేయ హారేవలేవ హరినీలమయం విభాతి కామప్రదా భవతోపి కటాక్షమాల కళ్యాణమాహౌతు మే కమలాలయాయాః.
నీ ఏ క్రిగంటి చూపులు కౌస్తుభహారములతో మెరియు మెరియుచున్న మురారి హృదయమును తాకుతూ ఇంద్రనీల మణి హార సమన్వి సమన్వితమైనదో అతని కంఠసీమను ప్రకాశింపజేయుచున్న ఓ నట్టి దృక్కులు శ్రీ మహావిష్ణువును సైతం సంతోషపరచుచున్నవి. అట్టి నీ కృపాకటాక్ష వీక్షణములు మాపై ప్రసరించి మమ్ము కుబేరులుగా చేయుగాక. ప్రాప్తం పదం పద్మతం కలియత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాదిని మన్మదేన మయ్యాపతే తదీహర మందరమీక్షణార్థం మందాలసంచ మకరాలయ కన్యకాయాః. తోలు దొల్త ఏకీ ఏక్రిగంటి చూపుల వలన మంగళకరుడగు శ్రీ మహావిష్ణువు మదన తాపము చెంది జగద్రక్షణ భారమునకు సన్నద్ధుడయ్యెనో అట్టి శ్రీలక్ష్మీదేవి యొక్క క్రిగంటి చూపులు నాపై బడి సరళమై సరసమై అందముగా ప్రకాశించుగాక. దద్యా దయానుపవనో ద్రవరాంబుధార మస్మిన్న కించన విహంగ శిశో విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. దయా పవనము పవనమెడి నెడిగాలిచే శ్రీ మహావిష్ణువు యొక్క మనోహరమైన లక్ష్మీదేవి కృపా కటాక్ష వీక్షణమనేడి ముబ్బు నా దుష్కర్మల నేడి చెమటను ధనము నెడే వర్షముతో శుద్ధి గావించి ఈ కటిక దరిద్ర చాటక పక్షి కూనను పరవశింపచేయుగాక. ఇష్టా విశిష్టమతయో పియాయ యయాదయాత దృష్టిం శ్రీవిష్టపదం సులభం భజంతే వృష్టిం ప్రసృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృశిష్టం పుష్కర విష్కరాయాః. యజ్ఞయాగాది పుణ్యకర్మాచరణను ఏమాత్రం ఇష్టపడని మానవులు సైతం ఆ లక్ష్మీదేవి చల్లని చూపులతో దుర్లభమైన అత్యున్నత పదవులకు సైతం అర్హులగుచున్నారో అట్టి కలువ కాంతితో వెలుగొందు లక్ష్మీదేవి తన క్రిగంటి చూపులతో నన్ను కరుణించి భోగభాగ్యములతో దీవించుగాక. గిందివరేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరేతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళసు సంసితాయై తస్యై నమోస్తి భువనైక గురోష్మరుణ్యే. ఆదిలో బ్రహ్మదేవుని భార్య అయిన సరస్వతిగా, మధ్యలో జగత్తును రక్షించుకొను రక్షించుటలో మేటి అయిన జగత్ జగత్ప్రభువనై జగత్ప్రభువైన శ్రీహరికి అర్ధాంగిగా లక్ష్మీదేవిగా, అంత అంతము లయింపచేయుటలో కాలరూపిణి అయిన శాకంబరిగా, శంకరుని ప్రతి పత్ని అయిన శాంభవిగా, త్రిలోకాధిపతి అయిన విష్ణుమూర్తికి అర్ధాంగియగు శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించెదను. శృత్యే నమోస్తు శుభన శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై సఖ్యే నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. పుణ్యకార్యములైన యజ్ఞయాగాది క్రతువులను మూలాధారమైన లక్ష్మీదేవికి నమస్కారము. కరుణా కటాక్షాది రమణీయ గుణ సంపదలకు సముద్రమై సముద్రమై రతిస్వరూపి అయిన లక్ష్మీదేవికి నమస్కారము. శతపత్ర లక్ష్మి శతపత్ర పద్మములందు ఆసీనురాలైన లక్ష్మీదేవికి నమస్కారము.
పురుషోత్తముడైన లక్ష్మీ వల్లభుడైన విష్ణుమూర్తి ప్రియురాలైన సమస్తములను తన శక్తితో నడిపించు సర్వశక్తి రూపి అయిన లక్ష్మీదేవికి వందనములు. నమోస్తు నాళీ కనీబనాయే నమోస్తు దుగ్ధో దధిజన్మభూమ్యే నమోస్తు సోమామృత సోదరాయే నమోస్తు నారాయణ వల్లభాయే. కమల వదన అయిన లక్ష్మీదేవికి నమస్కారము. మహోన్నతమైన మహోదధి అంటే మహాసాగరము జన్మభూమిగా గల లక్ష్మీదేవికి వందనము. క్షీరసాగర మదనమందు చంద్రుడు అమృతముతో సహా బుట్టినందున అమృతము చంద్రుడు సహోదరుడు సహోదరురాలుగా గల లక్ష్మీదేవికి నమస్ నమస్కారము. శ్రీమన్నారాయణ ప్రియురాలగు లక్ష్మీదేవికి నమ వందనములు. నమోస్తు హేమాంబుజ పీఠికాయే నమోస్తు భూమండల నాయికాయే నమోస్తు దేవాది దయాపరాయే నమోస్తు శారదా యుగవల్లభాయే. బంగారు కమల సింహాసనమందును అనుష్ఠించిన లక్ష్మీదేవికి వందనములు. భూమండలాల అంతటికిని ద్రవ్యరూపంలో ఏకైక నాయికగా వెలుగొందు లక్ష్మీదేవికి వందనములు. సమస్త దేవాదులకు దయాస్వరూపిణివై లక్ష్ మహాలక్ష్మికి నమస్కారములు. శా శార శరణాజ్ఞమును విల్లును ఆయుధముగా గల శ్రీ మహావిష్ణువు సతి అయిన లక్ష్మీదేవికి నమస్కారము. నమోస్తు దేవియే భృగునందనాయే నమోస్తు విష్ణురరుస్థితాయే నమోస్తు లక్ష్మీ కమలాలయాయే నమోస్తు దామోదర వల్లభాయే. భృగు మహర్షి పుత్రిక అయిన లక్ష్మీదేవికి నమస్కారము. శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలమందు వసించు లక్ష్మీదేవికి వందనము. కమలము ఆలయముగా కమలమునందు నివసించున్నదిగా గల లక్ష్మీదేవికి నమస్కారము. అట్లే మాలను ధరించెడి విష్ణుమూర్తి పత్నియగు లక్ష్మీదేవికి వందనములు. నమోస్తు కాంత్యే కమలేక్షణాయే నమోస్తు భూత్యే భువన ప్రసూత్యే నమోస్తు దేవాదివిరచితాయే నమోస్తు నందాత్మజ వల్లభాయే. కాంతి స్వరూపిణియు కమల కమలముల వంటి కన్నులు గలదియు భువనైక మాతగా వర్ధిల్లు లక్ష్మీదేవికి నమస్కారము. సమస్త దేవాది దేవులచే అభివర్ణించబడుతూ అర్చించబడుతున్న లక్ష్మీదేవికి వందనము. శ్రీకృష్ణుని ముద్దుల భార్య ముద్దుల భార్యగా మురిపానందను కొను లక్ష్మీదేవికి నమస్కారము. సంపత్క్రా సంపత్కరాని సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి తద్వంతనాని దురిత హోద్యతాని మామేవ మాతా రణసం కలయస్తు మాన్యే. సంపదలకు మహారాణియు సర్వాంగములచే శ్లాఘింపబడునదియు రాజ్య పదములు కలిగజేయునదియును దానగుణములతో శోభిల్లునదియు పద్మపత్రముల వంటి కన్నుల గలది అగు లక్ష్మీదేవి మా పాపములన్నిటినీ హరింపజేసి మమ్ము ఐశ్వర్యవంతులుగా చేయుగాక. దానికై ఓ లక్ష్మీదేవి నిరంతరము నీ నిరంతరము నీ పాదపద్మములపై పడి వేడుకొందుము. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగ మానసే స్వామురారి హృదయేశ్వరిం భజే. ఎవరి కరుణా కటాక్ష వీక్షణాలచే సంపద సంపాదన, ఉద్యోగము, సకలార్థ సంపదలు, సంతాన వృద్ధి కలుగుచున్నవో అట్టి మురారి హృదయేశ్వరి అయిన లక్ష్మీదేవి లక్ష్మీదేవిని త్రికరణ శుద్ధిగా భజించుచున్నాను. సరసిజ నయనే సరోజహస్తే ధవళతమాంసుక గంధమాల్య శోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. తామర పద్మముల వంటి నేత్రముల గల దాన, తామర తూడుల వంటి హస్తములతోనూ అత్యంత తెల్లనైన కాంతి వస్త్రములతో గంధహారములు ధరించి శోభిల్లు లక్ష్మీదేవి భగవతి శ్రీహరికి ప్రియపత్నివియును మనోహరమగు దానివియును ముల్లోకములకు ఐశ్వర్యమును ప్రసాదించు మనోజ్ఞ రూపియును అగు ఓ లక్ష్మీదేవి నిన్ను నన్ను అనుగ్రహింపుము. దీర్ఘస్థివిం కనకకుంభముఖావశిష్ట స్వగృహాన్ని విమలచారు జలంపుతాంగిం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాదినాథ గృహిణీం అమృతాదిపుత్రీం. ఆకాశము నుండి కనుక కనక కలిశ కనక కలశములతో తెచ్చిన నీటితో దిగ్గజములు తమ తొండములచే అభిషేకింపగా శుద్ధి అయి శోభిల్ల శోభిల్లినదియు జలతారు పట్టు వస్త్రములతో ప్రభవిల్లునదియు త్రిలోకమాతయు విష్ణుపత్నియు క్షీరసాగరమున జన్మించినదియు సముద్రముని పుత్రికయగు శ్రీ లక్ష్మీదేవికి ప్రతిదినము ప్రాతకాలమునందు నమస్కరించుచున్నాను. కమలే కమలాక్ష వల్లభే త్వం కరుణాపురతంగై రపాంగై అవలోకయ మమ కించనానం ప్రథమం పాత్రమకృతిం దయాయాః. కమల కమలపత్రము వంటి కన్నుల గల విష్ణుపత్నియగు లక్ష్మీదేవి, నేను అత్యంత ప్ర పదం ప్రథమ దరిద్రుడను, నీ కృపకు అర్హు అనర్హుడను నీ కృపకు అర్హుడను కావున నీ కరుణా కటాక్షమును నాపై చూపుము. బిల్వాటవి మహ మధ్యసరోజే సహస్రపత్రే సుఖ సన్నివిష్టం అష్టాపదోర్బుహపాణి పద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. బిల్వాటవి మధ్యమునండు సరోజినీవియు సహస్రపత్ర కమలమున సుఖా సుఖ సుఖాసీనురాలివియు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రమునకు ఆధీనుడైన ఆధీ ఆదినాథుడైన విష్ణుమూర్తి పత్నియు బంగారు తామర పుష్పములను హస్తములందు ధరించినదియు బంగారు మేని ఛాయ గలదియు అగు లక్ష్మీదేవికి నమస్కరించుచున్నాను. కమలాసన పాణి లలాటే లిఖితామక్షర పంక్తి మత్స్య జంతో పరమార్చయ మాతరంగ్రినాథే ధనకద్వార నివాస దుఃఖో గృహం. ఓ కమలాసని, ఈ నా లలాటమునందు దుఃఖమును కలిగించే బ్రహ్మవార్తను నీ పాదములతో రూపుమాపి సం సంపదలనిచ్చు వారి ద్వారము చెంత నిలబడిన నన్ను కూడా ధనవంతులుగా చేసి జీవించినట్లు దీవించుము. అంబోరుహం జన్మగృహం భవస్యాం వక్షస్థలం భర్తగృహం మురారేం కారుణ్యత్యం కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. ఓ లక్ష్మీదేవి, తామర నీ జన్మగృహం, మురారి వక్షస్థలమే నీకు భర్త భర్తగృహం. కరుణతో నిండిన పద్మవాసిని, నీ క్రీడా మందిరముగా నా హృదయమునందుండి నన్ను హృదయార హృదయారవిందునిగా గా గావింపుము. స్తుతి స్తువంతియే స్తుతిభిరముభినర్వహం త్రయీం మయీం త్రిభువన మాతరం రమాం గుణాధికం గురుతర భాగ్యభాజినో భువంతితే బుభుధ భావితాశయాః. ఎవరైతే ప్రతిదినము వేదరూపిణియును ముజ్జగములకు మాతయు అయిన నన్ను స్తుతించుచున్నారో అట్టి వా సద్గుణ సంపన్నులై అధిక భోగభాగ్యములు పొందిన వారై ఈ భువియందు పండితులై ప్ర ప్రశస్ ప్రశంసింపబడు చరిత్ర గలవారగుచున్నారు. ఫలశ్రుతి. సువర్ణధారా స్తోత్రం యః శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠే నిత్యం స కుబేర సమో భవేత్. శంకరాచార్యుల వారిచే విరచితమైన ఈ కనకధార స్తోత్రమును ఎవరైతే త్రిసంధ్యలయందు మూడు వేళలా శ్రద్ధగా పఠించుచుందురో అట్టి వారు ఐశ్వర్యమందు కుబేరునితో సరితూగగలరు. ఇతి శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శంకరాచార్య ప్రణీతంబగు సువర్ణధారా స్తోత్రమను కనకధారా స్తోత్రం సంపూర్ణం. ఒక్కొక్క శ్లోకానికి ఉన్న అర్థాన్ని తెలుసుకున్నాం కదండి. ఇది పూర్తి కనకధార యొక్క విశిష్టత అన్నమాట. దీన్ని రోజు పఠించుకుని మనం కూడా అమ్మ అనుగ్రహానికి పాత్రులవుదాం.